ఎగ్జిబిషన్ గ్రౌండ్లో కనిపించిన సాగర్ దగ్గరకు వెళ్లిన శునకేశ్వర్ తాను అఖిలను పెళ్లి చేసుకుంటానని, ఆమెను మహారాణిలా చూసుకుంటానని, ఆ పెళ్లికి సాగర్ను కూడా రమ్మని ఇన్వైట్ చేస్తూ అతన్ని ఎగతాళి చేశాడు. ఆ మాటలు విని అఖిల ముఖం కోపంతో ఎర్రబడింది. దాంతో వెంటనే ఆవేశంగా అతనికి వేలు చూపిస్తూ, ఏయ్, నీకు బుద్ధుందా అని తిడుతూ ఒక అడుగు ముందుకు వేసింది. సాగర్ ఆమె చేతులు పట్టుకుని ఆపి శునకేశ్వర్ వైపు చూస్తూ, నిన్ను ఎక్కడో చూసినట్లుంది. నా గెస్ కరెక్ట్ అయితే ఆ రోజు క్యాంపింగ్లో వచ్చిన వరదల్లో నేను నిన్ను నీళ్లలో నుంచి కాపాడాను కదా అని అడిగాడు. అవును అని గంభీరంగా అన్నాడు శునకేశ్వర్. అప్పుడు సాగర్ అతన్ని చూసి, అయితే నేను పెద్ద తప్పు చేశాను. ఆ రోజు ఆ నీళ్లలో నుండి నిన్ను బయటకు తీసుకురాకుండా ఉండాల్సింది. అప్పుడే నీ చాప్టర్ క్లోజ్ అయిపోయేది. నేనే అనవసరంగా నీ స్టోరీ ఇంత దూరం తీసుకొచ్చాను అని అన్నాడు. దాంతో శునకేశ్వర్ నవ్వి, నువ్వెందుకంత ఇరిటేట్ అవుతున్నావు? ఒకసారి నువ్వే ఆలోచించు. అఖిల నిన్ను పెళ్లి చేసుకుని ఏం సంతోషంగా ఉంది? నువ్వు ఒక్క రూపాయి కూడా సంపాదించలేక ఇలా రోడ్లు పట్టుకుని పిచ్చివాడ్లా తిరుగుతున్నావు. కాని ఆమె నా దగ్గర ఉంటే మహారాణిలా ఉంటుంది. నీకు నాకు ఉన్న తేడా ఇదే, అర్థమైందా అని అహంకారంగా అన్నాడు. అది విని సాగర్ అతనికి సమాధానం చెప్పబోయాడు. కాని ఇంతలోనే అతని చెంపపై లాగిపెట్టి కొట్టింది అఖిల. ఊహించని ఆ సంఘటనకు శునకేశ్వర్, సురేష్లతో పాటు సాగర్ కూడా ఆశ్చర్యపోయాడు. అప్పుడు అఖిల కోపంతో ఎర్రబడ్డ కళ్లతో శునకేశ్వర్ వైపు వేలు చూపిస్తూ, వింటున్నాను కదా అని నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడకు. ఇప్పటికే చాలా ఓపిక పట్టాను. కాని నా కళ్ల ముందే నన్ను పెళ్లి చేసుకుంటానని నా భర్తను అడుగుతున్నావంటే నీకెంత ధైర్యం ఉండాలి? మరొకసారి పెళ్లి గిల్లి అంటూ నా వెనక పడ్డావంటే మర్యాదగా ఉండదు. ముందు ఇక్కడ్నుంచి వెళ్ళు అని చిరాగ్గా కసురుకుంది. అంతమంది జనంలో అఖిల తనపై చేయి చేసుకోవడంతో శునకేశ్వర్ అవమానపడ్డట్టుగా చుట్టూ ఉన్న వాళ్లవైపు చూశాడు. అతని పక్కనే ఉన్న సురేష్ ముందుగా తేరుకొని, నీకెంత ధైర్యం ఉంటే మా వాడిపై చేయి చేసుకుంటావు అని కోపంగా అఖిల ముందుకు రాబోయాడు. కాని అతని మాట పూర్తి కాకుండానే కాలెత్తి అతని ఛాతీపై గట్టిగా తన్నాడు సాగర్. దాంతో అతడు దూరంగా వెనకాల ఉన్న జనంపై పడిపోయాడు. సాగర్ వెంటనే సురేష్ దగ్గరికి వెళ్ళి కిందపడి ఉన్న అతని ఛాతీపై కాలు పెట్టి, నువ్వు సైలెంట్గా ఉండాల్సిన సైడ్ క్యారెక్టర్వి, ఎందుకు మెయిన్ విలన్లా బిల్డప్ ఇస్తున్నావు? ఓవర్ యాక్షన్ చేసి అనవసరంగా యాక్షన్ సీన్లోకి దిగావంటే నీ ప్రాణాలు పోతాయి అని బెదిరించాడు. ఇంతలో హఠాత్తుగా ఆకాశంలో హెలికాప్టర్ శబ్దం వినిపించడంతో సాగర్తో పాటు అక్కడ ఉన్న వాళ్ళందరూ తలపైకెత్తి చూశారు. అప్పుడు సాగర్ ఇక అతన్ని వదిలేసి వెంటనే అఖిల దగ్గరికి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకొని, అఖిల, మన పెళ్ళై 2 ఏళ్లవుతుంది. కానీ ఇంతవరకు నేను నీకు ఎలాంటి అందమైన జ్ఞాపకాన్ని ఇవ్వలేదు. కానీ ఈరోజు నీకు ఎప్పటికీ గుర్తుండిపోయేలా చేస్తాను అని చెప్పి తన చెయ్యి పైకెత్తి చిన్నగా చిటికె వేశాడు. మరుక్షణంలోనే ఆకాశం నుండి హఠాత్తుగా గులాబీల వాన కురవడం మొదలైంది. దాంతో అక్కడ ఉన్న అందరూ తలపైకెత్తి చూశారు. కాసేపటి క్రితం ఒకటే హెలికాప్టర్ ఉన్న ఆ ప్రదేశంలో దాదాపు 5 హెలికాప్టర్లు కనిపించాయి. అవన్నీ ఒకదాని వెనకే ఒకటి గుండ్రంగా తిరుగుతూ ఆ గ్రౌండ్లోకి గులాబీలను జారవిడుస్తున్నాయి. దాంతో ఆ ప్రదేశం మొత్తం పూలరేకులు వర్షంలా కురుస్తున్నాయి. అంతలోనే ఆకాశంలో క్రాకర్స్ పేలిన శబ్దం వినిపించింది. వెంటనే ఆ పట్టపగలు కూడా ఆ గ్రౌండ్లో బాణసంచా వెలుగులు విరజిమ్ముతున్నాయి. గ్రౌండ్లో ఉన్న ఎలక్ట్రానిక్స్ స్క్రీన్స్ అన్నిటిలోనూ పూలరేకుల మధ్య నిలబడి ఉన్న సాగర్, అఖిల ప్రత్యక్షమయ్యారు. అదే సమయంలో ఆకాశంలో ఉన్న హెలికాప్టర్స్లో నుండి కొన్ని స్టీల్ రోప్స్ కిందకు వేలాడాయి. దాదాపు డజన్ మందికి పైగా వ్యక్తులు ఆ హెలికాప్టర్స్లో నుంచి రోప్స్ పట్టుకొని వేగంగా కిందకు చేరారు. ప్రతి ఒక్కరూ తమ చేతుల్లో ఒక్కొక్క రకం మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ పట్టుకొని అఖిల సాగర్ల చుట్టూ నిలబడి సూతింగ్ మ్యూజిక్ను ప్లే చేయడం మొదలుపెట్టారు. ఆ దృశ్యం అక్కడున్న వాళ్ళందరి కళ్లకు మనోహరంగా కనబడుతుంది. అందరూ మైమర్చిపోయి వాళ్ళనే చూస్తూ ఉన్నారు. ఇంతలో ఒక అమ్మాయి చేతిలో చిన్న బాక్స్తో అక్కడికి వచ్చింది. ఆ బాక్స్ని ఓపెన్ చేసి సాగర్ ముందు పెట్టింది. సాగర్ ఆ బాక్స్లో ఉన్న డైమండ్ రింగ్ను చేతుల్లోకి తీసుకున్నాడు. ఆ అమ్మాయి వెంటనే అక్కడి నుండి వెనక్కి వెళ్లిపోయింది. అదంతా చూస్తున్న అఖిల ముఖం అయోమయంతో నిండిపోయింది. తాను చూస్తున్నది కలో నిజమో అర్థం కానట్లు ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవిగా అయ్యాయి. అప్పుడు సాగర్ ఆమె ముందు మోకాలిపై నుంచొని, ఈ 2 ఏళ్లు నా భార్యగా నువ్వు చాలా కష్టాలు పడ్డావు. ఒక పనికిరాని వాడిని పెళ్లి చేసుకుందని ప్రపంచమంతా నిన్ను ఎగతాళి చేస్తున్నా సరే నన్ను భరించావు. ఒక్కరోజు కూడా నా చేతకాని తనాన్ని నువ్వు ప్రశ్నించలేదు. నీలో నువ్వే ఆ బాధను అనుభవించావు. కాని ఇక నుండి నీకు ఏ బాధ ఉండదు. గతాన్ని ఈ క్షణంతో మర్చిపోదాం. ఇప్పటి నుండి మన జీవితాల్లో కొత్త అధ్యాయం మొదలైంది. అందుకే ఇప్పుడు మళ్ళీ నా ప్రేమను నీకు కొత్తగా తెలియజేస్తున్నాను అని చెప్పి ఒక క్షణం ఆగాడు. అఖిల అతను చెప్తున్న మాటలను ఆసక్తిగా వింటూ అతనేం చెప్తాడో వినటానికి ఆతృతగా చూస్తుంది. అప్పుడు సాగర్ ఆమె కళ్ళలోకి చూస్తూ, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను అఖిల. జీవితాంతం నీతోనే ఉండాలనుకుంటున్నాను. చివరి శ్వాస వరకు నీ చేతిని విడిచిపెట్టను అని చెబుతూ తన చేతిలో ఉన్న డైమండ్ రింగ్ను ఆమె ముందు పెట్టి, అఖిల, I love you అని చెప్పాడు. ఆ దృశ్యం చూసి అప్పటికే అఖిల కళ్ళలో నుంచి అప్పటికే కన్నీళ్లు రాలి పడుతున్నాయి. ఆమె ఆ దృశ్యాన్ని, ఆ అద్భుతాన్ని నమ్మలేనట్లు తన రెండు చేతులతో నోటిని కప్పుకుంది. మనసులో నుండి ఉత్సాహం సంతోషం కలగలిసిన భావాలు ఆమె నోటి నుండి మాట రానివ్వకుండా చేస్తున్నాయి. ఉద్వేగభరితమైన ఆ క్షణం నుంచి ఆమె తేరుకోలేకపోతుంది. ఇంతలో గుంపులో నుండి ఎవరో ఒక అమ్మాయి, త్వరగా అతనికి ఎస్ చెప్పండి, హీస్ సో రొమాంటిక్ అంటూ అరిచింది. నిజానికి అక్కడ నిల్చొని చూస్తూ ఉన్న వాళ్ళందరూ ఆమె సాగర్ ప్రేమను యాక్సెప్ట్ చేయాలని ఎదురుచూస్తూ ఉన్నారు. వాళ్ళలో కొంతమంది అలాంటి ప్రేమ తమకు దొరకలేదని అసూయపడుతుంటే, మరికొంతమంది అఖిల అదృష్టానికి కుళ్ళుకున్నారు. ఇంకొంతమంది వాళ్ళిద్దరూ ఒకటవ్వాలని కోరుకుంటూ, హలో మేడం, ఎస్ చెప్పండి అని కోరస్గా అరిచారు. వెంటనే ఒకరి తర్వాత ఒకరు, అవును ఎస్ చెప్పాలి, ఎస్ చెప్పాలి అంటూ కోరస్గా అరవడం మొదలుపెట్టారు. ఆ అరుపులతో తేరుకున్న అఖిల ఒక్కసారిగా స్పృహలోకి వచ్చినట్లు నీళ్లు నిండిన కళ్ళతో సాగర్ వైపు చూసి ఎస్ అని తలాడిస్తూ తన వణుకుతున్న చేతిని సాగర్ ముందుకు చాచింది. ఆమెలో ఉద్వేగం ఎక్కువవడంతో ఆమె గుండె చప్పుడు ఆమెకి వినబడుతుంది. అప్పుడు సాగర్ నవ్వుతూ తన చేతిలో ఉన్న రింగ్ను అఖిల వేలికి తొడిగి పైకి లేచి నుంచున్నాడు. అఖిల ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా హఠాత్తుగా సాగర్ను తన రెండు చేతులతో గట్టిగా కౌగలించుకుని తన తలను అతని హృదయానికి ఆనించింది. సాగర్ కూడా ఆమెను ప్రేమగా హత్తుకొని, నీకు నచ్చిందా అని అడిగాడు. అఖిల అతన్ని వదలకుండానే తలపైకెత్తి అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ, చాలా బాగా నచ్చింది. నా లైఫ్లో ఇంత హ్యాపీగా ఇంతకుముందెప్పుడూ లేను అని చెప్పింది. ఆమె శరీరం ఇంకా ఆ ఆనందపు అనుభూతితో కంపిస్తూనే ఉంది. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.